ఓం శ్రీ గాయత్రి నమః. వివాహం పొంతనలో చూసే విధానం. వివాహ పొంతనలో జాతకాలు రెండు పరిశీలిస్తే కనుక కొన్ని జాతకాల్లో కొన్ని కొన్ని దోషాలు ఉంటున్నాయి. ఆ విధంగా పరిశీలన పూర్తి స్థాయిలో జాతక పరిశీలన ఇరువురి చూస్తుంటే కనుక, అబ్బాయి అమ్మాయి ఇద్దరియే చూస్తుంటే కనుక మ్యాక్సిమం ఎక్కువ దోషాలు కనిపించి వివాహ పొంతనకి అనుకూలంగా లేకపోవటం వల్ల రిజెక్ట్ చేయవలసి వస్తుంది. కానీ వివాహ పొంతనలు చూసుకుంటే దోషాలు ఉండటం వల్ల రిజెక్ట్ చేయటం వల్ల సంబంధాలు కుదరటం చాలా చాలా ఆలస్యం అవుతుంది. అలా అని చెప్పి జాతకాలను పక్కన పెట్టి వివాహం కనుక చేసుకుంటే చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. ఆ ఇబ్బందుల్లో విడాకులకు కానీ, లేకపోతే ఇతరత్ర గొడవలకు కానీ, ఇతరత్ర సమస్యలు అన్నాయి ఎక్కువగా కనిపిస్తున్నాయి. జాతకాలు చూసుకుని వెళ్ళాలా, జాతకాలు చూడకుండా చేసుకోవాలా అన్నది ఇప్పుడున్న పరిస్థితిలో కొట్టుమిట్లాడుతున్న తల్లిదండ్రులు ఎటు పాలుపోని విధంగా జాతకాలు చూస్తే కలవట్లేదు, ఎన్ని సంబంధాలను తిరుగుతాం, తిరగలేకపోతున్నాం, చూడలేకపోతున్నాం అన్న బాధ తల్లిదండ్రుల్లో ఉంటుంది. అలా అని చెప్పి అడ్జస్ట్మెంట్ అయ్యి ఏదో ఒకటి చేసుకుంటే ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కానీ నా ఉద్దేశం ఏంటంటే జాతకం అన్నది చూసుకుని చేసుకోవటం అన్నది 100% కరెక్ట్. కానీ ఎన్నో సంబంధాలు చూస్తున్నాం, కుదరట్లేదు అనుకుంటున్నారు తప్ప తల్లిదండ్రులు ఆ అబ్బాయికైనా అమ్మాయికైనా సరే అసలు వివాహ గడియలు ఉన్నాయా లేదా ఫస్ట్ పాయింట్ అది చూడాలి. ప్రజెంట్ వివాహం చేయాలనుకున్నప్పుడు వివాహ గడియలు ఉన్నాయా లేదా, లేదంటే కొత్త వయసు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒక జాతకుని దగ్గరికి, జాతకుని jyothishyam దగ్గర తీసుకెళ్ళి అసలు వివాహం ఏ టైప్లో అవుతుంది, ఎప్పుడు అవుతుంది, ఏ సంవత్సరం అవుతుంది, అరేంజ్ మ్యారేజా లవ్ మ్యారేజా ఏంటి అన్నది పూర్తి స్థాయిలో తెలుసుకుని ఆ ప్రయత్నం చేయటం అన్నది సమంజసం. లవ్ marriage అంటే లవ్ మ్యారేజే కాబట్టి ఖచ్చితంగా లవ్ అవుతుంది కాబట్టి దాన్ని ఇంకా ఆపలేం. అరేంజ్ marriage అన్నప్పుడు ఏ వయసులో అవుతుంది అంటే ఏ సంవత్సరం అవుతుంది, ఏ నెలలో అవకాశాలు ఉన్నాయన్నది తెలుసుకొని అప్పుడు ప్రయత్నాలు చేస్తే కనుక ఓ 2-3 సంబంధాల్లోనే ఏదో ఒక సంబంధం జాతకాలు కలవటానికి అవకాశం ఉంటుంది. ఆ కలిసిన జాతకం చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. అలా కన్నా అసలు వివాహం గడియలు లేనప్పుడు ఎప్పుడో 2 సంవత్సరాల తర్వాత అయ్యే వివాహానికి ఈ రోజు నుంచి సంబంధాలు చూసుకుంటూ వెళ్ళటం వల్ల ఎన్ని సంబంధాలు చూడవలసి వస్తుంది? ఎన్ని సంబంధాలు చూసినా కలవదు. ఎందుకంటే వివాహ గడియలు లేవు కాబట్టి, ఇప్పుడు వివాహం లేదు కాబట్టి వచ్చే సంబంధాలన్నీ కూడా జాతకాలు కలవనటువంటి సంబంధాలే వస్తాయి. వివాహ గడియలు ఉన్నప్పుడు జస్ట్ 1, 2, 3 సంబంధాలు వస్తేనే అందులో ఏదోటి జాతకాలు బాగా బ్రహ్మాండంగా కలిసి వెంటనే వివాహం అవటానికి అవకాశాలు ఉన్నాయి. ఈ నియమాన్ని ఆశ్రయించి మీరు కనుక మీకు దగ్గరలో ఉన్న jyothishyam దగ్గరికి వెళ్ళి వివాహ గడియలు ఎప్పుడున్నాయి అన్నది తెలుసుకోండి. ముందు తెలుసుకున్న తర్వాత వివాహ ప్రయత్నాలు అన్నది ప్రారంభించండి. ఇంకా లవ్ marriage అంటే కనుక లవ్ marriage 100% లవ్ marriage అని కనుక జ్యోతిష్యుడు కనుక చెప్తే కనుక ఆ దిశ వైపు కనుక ఉండండి. లవ్ marriage, అరేంజ్ marriage ఈ రెండు కూడా జాతకాల్లో పూర్తిగా గ్రహించి జ్యోతిష్కుడు చెప్పవచ్చు. జాతకానికి రెండు జాతకాలు కలిసినా లేదా అన్నదే ముఖ్యమైన పాయింట్లు చూడవలసింది. ముందు నక్షత్రాలు కలిసినా లేదా అన్నది చూసుకోవాలి. తర్వాత గుణమేళన చక్రంలో పాయింట్స్ అంటే పరిభాషలో అయితే కనుక మార్కులు అంటారు అది. అలాగే రాసులు మైత్రి బాగుందా లేదా అవి చూడాలి. ముఖ్యంగా షష్టాష్టకాలు కాకుండా చూసుకోవాలి. 1, 2 షష్టాష్టకాలు అయినప్పటికీ కూడా వాటికి ఎగ్జామ్షన్స్ అన్నది ఉంది, దాన్ని విడిచిపెట్టవచ్చు. కానీ 90% మాత్రం షష్టాష్టకాలు కాకుండా చూసుకోవడం అన్నది బెటర్. అలాగే సమసప్తకాలు కూడా రెండు సమసప్తకాలు మాత్రం 100% చేసుకోకూడదు. మిగతా సమసప్తకాలు మాత్రం ఎగ్జామ్షన్స్ అన్నది ఉంది. అన్ని పాయింట్లు బాగుంటే కనుక ఈ సమసప్తకాలు చేసుకోవచ్చు, పర్వాలేదన్న సమసప్తకాలే. ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని పాయింట్లు 90% జాతకం అంతా బాగుండి నేను చెప్పే రెండు సమసప్తకాలు కనుక అవుతే కనుక ఎట్టి పరిస్థితుల్లో వివాహం చేయకూడదు. అందులోనూ మకరం, కర్కాటకం ఈ రెండు సమసప్తకాలు. మకర రాశికి శని అధిపతి, కర్కట రాశికి చంద్రాధిపతి. ఈ రెండు సమసప్తకాలు అవుతాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వివాహం చేయకూడదు. శని చంద్రులు శత్రువులు, చేయకపోవడం అన్నది ఉత్తమం. అలాగే కుంభం, సింహం, కుంభరాశికి శని అధిపతి, సింహరాశికి రవి అధిపతి. రవి శనులు తండ్రి కొడుకులు అయినప్పటికీ కూడా శత్రువులు, ఆ సమసప్తకం కూడా చేయకూడదు. ఈ రెండు సమసప్తకాలు మాత్రం పూర్తిగా విసర్జించవలసిందే. మిగతా సమసప్తకాలు అయితే కనుక చేసుకోవచ్చా అంటే మిగతా ఎలిమెంట్స్ అన్నీ బాగుంటే కనుక గ్రహాలు, మైత్రిలు, ఇతరత్ర మార్కులు, పాయింట్స్, గుణమేల చక్రం, నక్షత్రాలు కలిసి మిగతా అన్ని రకాలుగా బాగుంటే కనుక మిగతా సమసప్తకాలు పక్కన పెట్టి ముందుకు వెళ్ళవచ్చు. అలాగే షష్టాష్టకాలు కూడా అంతే, చేసుకోకపోవడం అన్నదే మంచిది. కానీ జాతకాల్లో మాత్రం అతి ముఖ్యమైనది పద్ధతిగా చూడాలంటే నక్షత్రాలు, రాశుల మైత్రి, సమసప్తకాలు, షష్టాష్టకాలు, విరోధ జంతువులు కానటువంటివి చూసుకోవాలి. అలాగే మిగతా ఇంకా చాలా లెక్కలుంటాయి. అవి కొన్ని పక్కన పెట్టినప్పటికీ కూడా నాడీ పొంతన కూడా చూసుకుంటారు. ఆదినాడి, మధ్యనాడి, అంచెనాడి, ఈ నాడీ పొంతన కూడా చూసుకోవచ్చు. నాడీ పొంతన కలిసి మిగతా అన్ని నక్షత్రాలు కలిసి రాశుల మైత్రి అంతా బాగుండి సమసప్తకాలు కనుక నేను చెప్పిన రెండు సమసప్తకాలు అయినప్పటికీ చేసుకోకూడదు అవుతే కనుక. అలాగే ఇద్దరు అన్యోన్యత ఎలా ఉంది అన్నది పూర్తి స్థాయిలో జాతక చక్రాలు, ఇరువురు జాతక చక్రాల్లో పరిశీలించాలి. ఏమైనా కుజదోషాలు ఉన్నాయా? కుజదోషం ఉంటే కనుక సేమ్ కుజదోషం ఉన్న పర్సంటేజ్ ఉన్న వాళ్ళని చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏముండదు. ఒకరికి పూర్తి స్థాయిలో కుజదోషం ఉండి ఒకరికి లేకపోతే కనుక చేసుకోకూడదు. ఇంచుమించు 5% డిఫరెన్స్లో కుజదోషాలు కనుక కలుస్తానంటే కనుక చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు కుజదోషం గురించి కామెంట్ చేశాను కాబట్టి కుజదోషం గురించి మీకు కొన్ని అపోహలు ఉండవచ్చు. కుజదోషం ఉంటే కుజదోషం ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళని చేసుకోవచ్చు. 5% డిఫరెన్స్లో మీరు వివాహం చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం అన్నది జరిగింది. ఇందులో మీకు కుజదోషాల గురించి పూర్తి స్థాయిలో మీకు వివరణ పూర్తిగా తెలియాలంటే కనుక నేను చేసిన వీడియోలో ఎపిసోడ్ 41, ఎపిసోడ్ 54 రెండు వీడియోలు కూడా మీరు కనుక చూస్తే కనుక కుజదోషం మీద మీకున్న అపోహలు, అనుమానాలు పూర్తిగా తొలగుతాయి. ఆ వీడియోల్ని చూడండి, మీ అపోహల్ని తొలగించుకోవచ్చు. అలాగే సంతానం ఉందా, సంతానం ఏమన్నా ఆలస్యం అవుతుందా, అవి కూడా గ్రహించాలి. ఆ పాయింట్లు కూడా చూసుకోవడమే మంచి పద్ధతి. ఇరువులు ఎవరికైనా సంతానం లేకపోతే కనుక దానికి పరిహారాల వల్ల అవుతుందా లేదా కూడా చూడొచ్చు. అవుతుందంటే కనుక చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. పరిహారం చేస్తే సంతానం కలుగుతుంది అంటే కనుక కాస్త ఆలస్యం అయినప్పటికీ కూడా ఎడవలసిన పని ఏం లేదు, చేసుకోవచ్చు.
అలాగే ఇతరత్ర ఇంకా డీప్గా వెళ్ళాలంటే ఇంకా డీప్గా వెళ్ళొచ్చు. ఏమన్నా ద్వితీయ వివాహాలు ఉన్నాయా, లేకపోతే ఇతరత్ర ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని చెప్పేసి అవి కూడా చూడవచ్చు. అంతవరకు చూస్తే కనుక వివాహాలు అవ్వటం అన్నది చాలా చాలా ఆలస్యం అవుతుంది. బాగా లోతుకంటూ చూస్తే కనుక చాలా ఇబ్బంది, కలవు, ఏదో ఒక పాయింట్లో రిజెక్ట్ అవుతుంది. ముఖ్యమైన పాయింట్లు చూసుకుని ముందుకెళ్ళటం అన్నది మంచిది. బొత్తిగా ఇంక చాలా దారుణంగా ఉందంటే కనుక ఆ జాతకాలని పక్కన పెట్టి ఆగటమే అన్నది మంచిది. 90% బాగుంది అనుకుంటే కనుక వెళ్ళవచ్చు. 100%కి 100% జాతకాలు మాత్రం కలవవు. 100%కి 100% కలవాలి అనుకుంటాం మూర్ఖత్వం. 60, 70, 80, 90 ఈ రేంజ్లోనే ఉంటాయి. అది 60% కలిసిన వాళ్ళు బాగోలేదా అంటే బాగుంటారు. ఏదో అప్పుడప్పుడు ఏదో కాస్త దెబ్బలాడుకున్నా ఏదో రకంగా కాపురం ముందుకెళ్తుంది. 70ది కొంచెం బెటర్గా ఉంటుంది, 90ది ఇంకా బెటర్గా ఉంటుంది. అలాగే ఫైనాన్షియల్ పొజిషన్స్ ఏంటి, సంతానం ఏంటి, ఇతరత్ర అన్ని విషయాలు 90% అనేటప్పటికి బాగుంటుంది. 90లు అన్నాయి కలవడం అన్నది కష్టమే, కానీ 60, 70 ఆ రేంజ్లో ఉంటున్నాయి. 50% 40% కలిసినాయి అంటే కనుక పూర్తి స్థాయిలో వాటిని వదిలేయటం బెటరు, అందులో ఏ విధంగా సందేహం లేదు. మ్యాక్సిమం ఈ ఎలిమెంట్స్ చూసుకోండి. ఈ కనుక బాగుంటే కనుక ముందుకెళ్ళొచ్చు. జాతకాలు చూసుకుని చెయ్యాలా, జాతకాలు చూడకింద ముందుకెళ్ళిపోవాలా అన్నది చాలామందికి కొట్టుమిట్లాడుతుంది. పూర్వం జాతకాలు చూసుకున్నామా, మనం కాపురం చేయట్లేదా అని లాజిక్లు మాట్లాడతారు పెద్దవారు. వాళ్ళు చూసుకున్నారా, ఇవాళ్ళు చూసుకున్నారా, అసలు నక్షత్రాలే తెలియవు అని. ఆ టైంలో వాళ్ళకి జాతకాలు చూసే జ్యోతిష్కులు అందుబాటులో లేరు. అలాగే జాతకాలు కూడా వాళ్ళకి రాయలేదు, ఎవరికి తల్లిదండ్రులు గుర్తుండదు నక్షత్రాలు పుట్టిన టైంలో అయ్యని. దాని మీద ఏదో కుదుర్చుకుని దగ్గర సంబంధాలని అయ్యని ఇయ్యని కుదుర్చుకుని చేసుకున్నారు. కాబట్టి ఏదో పూర్వ పద్ధతిలో వారానికి 2 రోజులు దెబ్బలాడుకున్నా, 5 రోజులు కాపురం చేసినా ఏదో కాపురం అన్నది ముందుకెళ్ళింది. ఇప్పుడున్న జనరేషన్లో ఇరువురికి ఈగో ప్రాబ్లమ్స్ అన్నాయి బాగా ఎక్కువగా ఉంటున్నాయి. ఇరువురు ఉద్యోగాలు చేయటం వల్ల కాస్త అహంకారంతో కాంత గర్వంతో ఉంటున్నారు. నేను సంపాదిస్తున్నాను, నేను సంపాదిస్తున్నాను అన్న టైప్లోకి ఉంది. కాబట్టి ఇప్పుడు జాతకాలు చూడకుండా ముందుకెళ్తుంటే ఆ జాతకాలు కలవకపోతే కనుక ఇబ్బంది ఎదురవుతున్నాయి. గొడవలు పట్టడం లేకపోతే విడాకులు దారి తీయటం అన్నది సమస్యలుగా మారుతుంది. అదే జాతకాలు కలిస్తే మాత్రం ప్రాబ్లమ్స్ ఉండట్లా.
ఫైనల్గా నేను చెప్పొచ్చింది ఏంటంటే 100%కి 100% జాతకాలు కలవాలని చూడాలంటే అది జరిగే పని కాదు. 70, 80, 60 కలిసినా సరే మీరు ముందుకు వెళ్ళాలంటే వెళ్ళవచ్చు. జాతకాలు చూడకుండా వివాహం చేయటం అన్నదే నాకు నచ్చని పద్ధతి. జాతకాలు చూడకుండా వివాహం చేస్తే కనుక అంత కరెక్ట్ కాదన్నదే నేను నేర్చుకున్న శాస్త్రంలో తెలుసుకున్న, అలాగే నేను అబ్జర్వేషన్ చేసినటువంటి విధానంలో నా అభిప్రాయం అయితే కనుక 100% జాతకాలు చూసుకుని వెళ్ళటమే అన్నది కరెక్ట్. 100% అంటే ఇక్కడ ఇంకొక మీకు డౌట్ రావచ్చు, 100% అంటే జాతకాలు చూసుకుని వెళ్ళమని అంటూ నా ఉద్దేశం. అది 60ఆ, 70ఆ, 80ఆ, 90ఆ ఏ పర్సంటేజ్లో ముందుకు వెళ్ళాలనుకున్నది మీరు ఫైనల్ నిర్ణయం మీరు తీసుకోవాలి. జాతకాలు చూడకుండా చేసుకోవటం వల్ల ఇబ్బందులు ఉంటున్నాయి అన్నది నా అభిప్రాయం. అలాగే నేను నేర్చుకున్న శాస్త్రాన్ని పరిశీలిస్తే కనుక నేను చాలామంది జాతకాలు చూసిన అనుభవం ఉంది కాబట్టి అందులో నేను కనిపెట్టిన విషయాలు మీ ముందు ఇప్పుడు నేను పంచుకోవడం అన్నది జరిగింది. జాతకాలు చూసి చేసుకోవాలా, జాతకాలు పక్కనెట్టి చేసుకోవాలన్నది ఫైనల్ నిర్ణయం మీదే. నా అభిప్రాయం నేను చెప్పడం అన్నది జరిగింది. దీన్ని బట్టి మీరు ఆలోచించుకుని నిర్ణయం తీసుకోండి. శుభం.